తాము కొనుగోలు చేసిన భూములను కొందరు వ్యక్తులు కబ్జా చేసేందుకు ప్రయత్నాలు చేస్తున్నారని, వారి భారి నుంచి కాపాడాలని భూమి కొనుగోలుదారుడు వీరేశం కోరారు. సంగారెడ్డి జిల్లా పటాన్చెరు మండలంలోని survey number two zero two నుంచి టూ లెవెన్ వరకు తాము కొనుగోలు చేసిన మూడెకరాల భూమిలో రాత్రికి రాత్రి దౌర్జన్యంగా ప్రవేశించి కంటైనర్లు, పశువులను పెట్టి కబ్జా చేసేందుకు ప్రయత్నాలు చేస్తున్నారని భూమి కొనుగోలుదారులు వీరేశం ఆరోపించారు. గత కొన్నేళ్లుగా తాము అశోక్, అనిల్, ఆంజనేయులు అనే భూస్వాముల వద్ద భూములను కొనుగోలు చేసినట్లు చెప్పారు. కాగా రాత్రికి రాత్రి అశోక్ అనే వ్యక్తి తమ భూములను కబ్జా చేసే ప్రయత్నం చేస్తున్నారని, గతంలో కూడా ఇదే సమస్యపై పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేయడం జరిగిందని, మళ్లీ అదే సమస్య పునరావృతమవుతుందని ఆరోపించారు. తమ భూమిని కబ్జా చేసేందుకు ప్రయత్నాలు చేస్తున్న వారిపై చట్టపరమైన చర్యలు తీసుకోవాలని వీరేశం కోరారు.
దేశం శంకర్పల్లి మాది సొంతము. మేము ఉండేది కూడా శంకర్పల్లి. నేను రియల్ ఎస్టేట్ చేస్తా, మేము కొంటాము అమ్ముతాము. రెండు వేల ఐదులో ఒక మూడు ఎకరాలు తీసుకున్నా. అది one ninety six, one ninety eight, two nought one.
ఎక్కడ తీసుకున్నారు?
ఇంట్లోనే పటాన్చెరునే పటాన్చెరునే ఈ సర్వే నెంబర్లో.
చెప్పు పడేది ఎవరి దగ్గర తీసుకున్నావు?
అది అశోకు, అంజ అనిలు, అంజన్ కుమార్. అంటే పెద్దోడు అంజన్ కుమార్,
రెండు
సెకండోడు అనిలు, తర్వాత అశోక్, ముగ్గురు కలిసి మూడు ఎకరాలు నాకు అమ్మింది. అమ్మిన తర్వాత మళ్ళా మొన్న
టూ థౌసండ్ సెవెంటీన్లో ఎయిటీన్లో తీసుకున్నాం.
సెవెంటీన్లో ఎయిటీన్లో సెవెంటీన్ ఎయిటీన్లో ఇద్దరు బ్రదర్స్ని తీసుకున్నా.
ఇంటి
అది ఏ సర్వే నెంబర్ అంటే two zero two three nine survey నెంబర్లో.
two zero two three nine
టూ జీరో టూలో ఇరవై రెండు గుంటలు, two two zero త్రీలో ఆరు గుంటలు, టూ జీరో నైన్లో రెండు గుంటలు.
two zero three road one ninety ఎయిట్లో ఇరవై గుంటలు మిగిలింది రింగ్ రోడ్లో
ఉమ్.
వన్ నైంటీ ఎయిట్
రింగ్ రోడ్లో పో పోను ఎంత మిగిలింది అప్పుడు? రింగ్ రోడ్లో పోయింది అప్పుడు?
మూడు రెండు వేల ఐదులో తీసుకున్నాక
రెండు పోయింది పోంగా ఇరవై ముప్పై తొమ్మిది గుంటలు మిగిలింది.
ఓకే.
ఈ వాచ్మెన్ పొద్దుగా లేచాక రాత్రి ఎన్ని గంటలకు వచ్చిరో తెలియదు, పదకొండు గంటలకు పన్నెండు గంటలకు వచ్చేటాలకల్లా రే వాటిలా రేకు లోపల రెండు కంటైనర్లు దించిర్రు, రెండు అవి తీసుకొచ్చి ఆవులు కట్టేసారు, కుక్కను మనుషులు తీసుకొచ్చి పెట్టేసారు.
ఆ. ఉమ్.
పొద్దుగాల ఇద్దరు ఆడవాళ్ళు
ఉమ్.
ఒకటే
తెచ్చి ఒకటే నైట్.
ఉమ్. ఉమ్.
అయితే ఆరు మంది ఆడోళ్ళు, పది పన్నెండు మంది మొగలు ఉన్నాడు, పదిహేను మంది మగ పిల్లలు ఉన్నారట.
ఉమ్. ఉమ్. ఉమ్.
మాకు చెప్తే పొద్దున ఫోన్ చేస్తే నాకు పొద్దున ఆరు గంటలకు ఫోన్ చేసి చెప్పలేడు.
ఉమ్.
మళ్ళా పది గంటలకు నేను సిటీ పోదామని వెళ్తుంటే అప్పుడు నాకు ఫోన్ చేసిండు.
ఉమ్.
ఫోన్ చేస్తే మళ్ళీ రిటర్న్ పోయి మళ్ళీ మా అడ్వకేట్ దగ్గర మనం కంప్లైంట్ రాసుకొని వీడు ఇచ్చిన ఎవరికి
పిఎస్
ఉమ్.
పిఎస్కి ఇచ్చిన, సిఐకి ఇచ్చి ఇచ్చేసిన ఇచ్చేసినాక మాట్లాడదామన్నాడు. సాయంత్రం దాకా ఏం మాట్లాడలేడు.
ఓకే.
మాట్లాడకపోతే ఇక ఇప్పుడు కూడా మాట్లాడదాం అంటున్నాడు. నువ్వు పోకమంటారు వాళ్ళకు, మీరు పోకుండి మాట్లాడదాం. అరే పోకు, నా జాగ్రత్త వచ్చినాక మేము ఎట్లా పోకుంటాం అన్న వాడు అన్ని నా పేరు వాని పేర్లు రాసుకుంటున్నాడు, కంటైనర్లు పెట్టుకుంటున్నాడు అని అంటున్నాడు. పని నడుస్తున్నది. జేసీబీ పెట్టి దొవ్వి అన్నవాడు కాంపౌండ్ వాళ్ళు కడుతున్నాడు, ఏదో చేస్తున్నాడు. ఈ రోజుల్లో పోలేదు.
ఉన్నదే తీసుకున్నాం.
ఓకే ఓకే ఇప్పుడు ఏమంటారు మీరు?
పదిహేను పద్దెనిమిది.
మీ వర్షన్
రెండు వేల రెండు వందల ఆరులో
ఏమైతుంది అసలు? ఏం
రెండు వేల ఐదులో తీసుకుంది కూడా ఇప్పుడు కబ్జాలో వచ్చి
ఇప్పుడు మొత్తం ఓవరాల్ గా అశోక్ దగ్గర నుంచి కానీ అశోక్ దగ్గర నుంచి కానీ అలిన్ దగ్గర నుంచి కానీ మీరు మొత్తం ఎన్ని ఎకరాలు తీసుకున్నారు?
రెండు వందల ఆరులో కూడా మళ్ళా అయితే వాడు ఏం చేసిండు, అశోక్ ఏం చేసిండంటే ఇప్పుడు వచ్చి అన అనవసరంగా వచ్చి మా ఇప్పుడు కొన్న దాంట్లో వానితోటి కొన్న దాంట్లో కూడా వచ్చి కబ్జా పెట్టిండు.
ఆహా.
అనవసరంగా మనది ఎందుకు పెట్టిండో మాకు అర్థం కాలేదు.
ఉమ్,
పోలీసులు ఏమో మాకేమో ఇది మా మా షీట్లు మేము ఆరు సంవత్సరాల కింద వేసుకున్నాము.
ఉమ్,
వేణుగోపాల్ రెడ్డి సీఐ ఉన్నాడు, ఎంఆర్ఓ ఉన్నాడు, ఎమ్మెల్యే కూడా వచ్చిండు వీడికి. వాళ్ళ దిక్కెళ్ళి ఏవో కిరికిరి అని చూసి వచ్చి మనం ఆల్రెడీ మేము
ఉమ్. అప్పుడు మీకు ఆ సర్వే ఆ సర్వే నెంబర్ లో అప్పుడు మీకు భౌతికంగా చూపించండి ల్యాండ్.
చూపించిండు, మేము ఉన్నాము, మేము కబ్జాలో ఉన్నాం, మేము పొజిషన్ ఇచ్చినాము,
పొజిషన్ ఇచ్చిపోయారు.
పొజిషన్
పొజిషన్ తీసుకున్నాము, వేసి పెట్టినాం మేము.
ఉమ్,
తర్వాత మళ్ళా ఇప్పుడు ఆ తర్వాత కూడా చాలాసార్లు కిరికిరి చేసారు. డిస్టర్బ్ చేస్తే కేసు కూడా పెట్టిన మా వాచ్మెన్ ఇట్లా కొడితే పెడితే ఎస్సీ ఎస్టీ కేసు కూడా వాళ్ళ మీద బుక్ అయింది.
ఉమ్,
తర్వాత ఇప్పుడు మళ్ళా రాతో రాత వచ్చి మేము వేసిన షీట్లో లోపలికి వచ్చేసి మా వాచ్మెన్ వండుకుంటాడు, ఈడనే ఉంటాడు. మా వాచ్మెన్ కు అడిగి ఒక దూరం ఉంటుంది, ఇది రూమ్ వాచ్మెన్ రూమ్ ఇది. నా భూమి నా భూమిలో నేను ఎట్లా కోర్టులో కేసు లేదన్నా, నా భూమిలో నేను ఆ, నా భూమిలో నేను తీసుకున్నా, నా భూమిలో నేను కబ్జాలు నేనే ఉన్నా కదా ఫస్ట్ నుంచి. నేను రాత్రి లేకపోతే నువ్వు దిగినావు. ఇప్పుడు కంపౌండ్ వాళ్ళు వేసినప్పుడు మన కాంపౌండ్ నేను ఉన్నట్టే కదా సార్.
ఒకటే నైట్లో చేసి
మరి ఒకటేనా ఇట్లా సీసీ కెమెరా పెట్టి అవి పెట్టి ఎట్లా చేసినా అర్థమవుతుంది. అది సంగతి సార్. ఫైనల్ ఇది నా భూమి నా భూమిలో నేను ఎట్లా కోర్టులో కేసు లేదన్నా, నా భూమిలో నేను ఆ, నా భూమిలో నేను తీసుకున్నా, నా భూమిలో నేను కబ్జాలు నేనే ఉన్నా కదా ఫస్ట్ నుంచి. నేను రాత్రి లేకపోతే నువ్వు దిగినావు. ఇప్పుడు కంపౌండ్ వాళ్ళు వేసినప్పుడు మన కాంపౌండ్ నేను ఉన్నట్టే కదా సార్.
ఒకటే నైట్లో చేసి
మరి ఒకటేనా ఇట్లా సీసీ కెమెరా పెట్టి అవి పెట్టి ఎట్లా చేసినా అర్థమవుతుంది. అది సంగతి సార్. ఫైనల్ ఇది. ఈ వాచ్మెన్ పొద్దుగా లేచాక రాత్రి ఎన్ని గంటలకు వచ్చిందో తెలియదు, పదకొండు గంటలకు పన్నెండు గంటలకు వచ్చేటాలకల్లా రే వాటిలా రేకుల లోపల రెండు కంటైనర్లు దించారు, రెండు అవి తీసుకొచ్చి ఆవులు కట్టేసారు, కుక్కను మనుషులు తీసుకొచ్చి పెట్టేసారు. పొద్దుగా ఇద్దరు ఆడవాళ్ళు తెచ్చి ఒకటే నైట్.
ప్రధాన డిమాండ్ ఏంది, ఏం కావాలి?
అయితే ఆరు మంది ఆడోళ్ళు, పది పన్నెండు మంది మొగలు ఉన్నాడు, పదిహేను మంది మగ పిల్లలు ఉన్నారట.
ఉమ్, ఉమ్, ఉమ్,
మాకు చెప్తే పొద్దున ఫోన్ చేస్తే నాకు పొద్దున ఆరు గంటలకు ఫోన్ చేసి చెప్పలేడు.
ఉమ్,
మళ్ళా పది గంటలకు నేను సిటీ పోదామని వెళ్తుంటే అప్పుడు నాకు ఫోన్ చేసిండు.
ఉమ్.
ఫోన్ చేస్తే మళ్ళీ రిటర్న్ పోయి మళ్ళీ మా అడ్వకేట్ దగ్గర మనం కంప్లైంట్ రాసుకొని వీడు ఇచ్చిన ఎవరికి పిఎస్ ఇచ్చిన సిఐకి ఇచ్చి ఇచ్చేసిన ఇచ్చేసినాక మాట్లాడదామన్నాడు.
ఉమ్. ఉమ్.
సాయంత్రం దాకా ఏం మాట్లాడలేడు.
ఓకే.
మాట్లాడకపోతే ఇక ఇ- ఇప్పుడు కూడా మాట్లాడదాం అంటున్నాడు. నువ్వు పోకమంటారు వాళ్ళకు, మీరు పోకుండి మాట్లాడదాం. అరే పోకు, నా జాగ్రత్త వచ్చిందాక మేము ఎట్లా పోకుంటాం అన్న వాడు అన్ని నా పేరు వాని పేరు రాసుకుంటున్నాడు, కంటైనర్లు పెట్టుకుంటున్నాడు అని అంటున్నాడు.
ఉమ్.
పని నడుస్తున్నది. జేసీబీ పెట్టి దొవ్వి అన్న వాడు కాంపౌండ్ వాళ్ళు కడుతున్నాడు, ఏదో చేస్తున్నాడు.
ఉమ్. ఉమ్.